ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
నివగాం క్షేత్రంలో కన్నుల పండువగా లింగోద్భవ కాల రుద్రాభిషేకం. హరహర మహాదేవ శంభో శంకర. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం నివగాం గ్రామంలో శివనామస్మరణ మారుమోగింది. ఇక్కడి వెలసిన శ్రీ ఉమాకేదారేశ్వర స్వామివారి ఆలయం భక్తుల కోలాహలంతో ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. శివరాత్రి పర్వదినాన అత్యంత కీలకమైన లింగోద్భవ కాలం అర్ధరాత్రి వేళ స్వామివారికి అత్యంత భక్తి శ్రద్ధలతో మహారుద్రాభిషేకం నిర్వహించారు.
ధియో యోన ప్రచోదయాత్. ఋతుం త్వా సత్యేన
ఈ విశిష్ట పూజా కార్యక్రమాన్ని నివగాం వాస్తవ్యులు శ్రీ నూలు శ్రీనివాసరావు, లక్ష్మీ దంపతులు శాస్త్రోక్తంగా భక్తి ప్రపత్తులతో నిర్వహించి స్వామివారికి సమర్పించుకున్నారు.
సజ్జత్కాల
ఆలయ అర్చకులు యోగిస్వామి మరియు పురోహితులు దార్లపూడి వాసుదేవరావు, రమేష్ గార్ల ఆధ్వర్యంలో వేదమంత్రోచ్చారణల మధ్య ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. పంచామృతాభిషేకాలు, బిల్వార్చనలతో కేదారేశ్వరుడు భక్తజన మనోహరుడిగా దర్శనమిచ్చారు. ఈ వేడుకలను దర్శించుకునేందుకు కేవలం మన ఆంధ్ర ప్రాంతం నుండే కాకుండా పొరుగు రాష్ట్రమైన ఒడిశా నుండి కూడా భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. అర్ధరాత్రి వేళ జరిగిన లింగోద్భవ పూజలో వందలాది మంది భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని పునీతులయ్యారు. నివగాం పురవీధులన్నీ ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రంతో ప్రతిధ్వనించాయి. నివగాం గ్రామస్తుల సమష్టి కృషితో భక్తుల సౌకర్యార్థం చేసిన ఏర్పాట్ల మధ్య మహాశివరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా ముగిశాయి.
ఉన్నప్పుడు నీళ్ళు సరిపోతుంది.
ఓం భూర్భువస్సురం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్. ఋతుం త్వా సత్వేన పరిశించామి. అమృత వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః జ్యేష్ఠాయ నమః కాలాష్టామిత్య పుత్తాం కరీషిణి ఈశ్వరీం సర్వభూతానాం
దాంట్లో నీళ్లు వేసుకొని పూజ చేయాలి.
వేసి వేసి పుష్పంతలో వేసి బంతి పువ్వు వేసి కావచ్చు.
తామయోపై శ్రీం దివ్యశ్రీ చందనం సమర్పయామి.
చిన్న బంతి పువ్వు పెట్టేసి, చిన్న చిన్న పువ్వు పెట్టేసి దాంట్లో వేసి ఇవి పర్వాలేదు, కొంచెం వేసి కొంచెం వేసి వేసేసి
ఓం సర్వాయ నమః, ఓం భవాయ నమః, ఓం ఆత్మాయ నమః, పరమాయ నమః, ఓం భవాయ నమః, ఓం సర్వాయ నమః, ఓం త్రిలోకేశాయ నమః, ఓం శితికంఠాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం ఉగ్రాయ నమః, ఓం కపాలినే నమః, ఓం ఓం ఉదానాయ స్వాహ, ఓం పరబ్రహ్మే స్వాహ. వేదాహమేతమతి నీరాజనం హార్త వెలిగించండి. నీరాజనం వేదాహమేతం పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం
వేదాహమేతం తండ్రి అని చెప్పి మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టి అక్కడ పెట్టండి.
పెట్టేసి
అక్కడ పెట్టండి.
ఇక్కడ దీని మీద పెట్టి.
అక్కడ పెట్టండి. ఇప్పుడు మంత్ర పుష్పం అందరు అందరికి పువ్వులు ఇవ్వండి, అందరికి ఇవ్వండి, అందరికి ఇవ్వండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం ధాత పురస్తాద్యమురాజహార
చక్ర ప్రవిద్వాన్ ప్రతిదస్య తత్రః
తమేవం విద్వానమృత ఇహ భవతి
నాణ్యః పంథాయనాయ విద్యతే.
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం
విశ్వనారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వనారాయణగం హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్యముపజీవతి పతిం విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతగం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మనం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః
నారాయణ పరబ్రహ్మ
తత్వం నారాయణ పరః
నారాయణ పరో ధ్యాతా
ధ్యానం నారాయణ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః
ఓం నమః శివాయ.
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 ఓం నమః
ఓం నమః శివాయ.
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 ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఇలాంటి పవర్ఫుల్ న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.